మన సమన్వయకర్త వారి వెహికల్స్ మాత్రమే ఉండాలి. దయచేసి విఐపి పార్కింగ్ జూనియర్ కాలేజ్ లో ఉంది. దయచేసి ఆ మూడు స్కార్పియోలు బయటికి తీసుకెళ్ళాలి.
గారు మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వచ్చేసారు.
ఒకటవుదాం, ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నెరవేరుస్తాం.
దయచేసి అందరూ దిగాలి. Volunteers, volunteers, control, please control, volunteers, volunteers,
ఎదిగే ఎనలేని జగన్
volunteers stage control తీసుకోండి ప్లీజ్. Stage control volunteers.
ఇప్పుడు మన గుర్రాల సమన్వయకర్త అయినటువంటి
పల్నాడు అదిరింది, తెలుగుదేశం పెరుగుతోంది సోదరులారా. ఈ రోజున ఈ ప్రాంత పరిస్థితులు చూస్తుంటే కడుపు రగులుతోంది, గుండె పగులుతోంది. తాత తండ్రులు పంచిన రక్తం యుద్ధం చేయమంటుంది. జగనన్న సై అంటున్నాడు, ఆలస్యం మీరే సోదరులారా. ప్రగల్భాలు పలుకుతున్నారు పాపం తెలుగుదేశం నాయకులు. చెప్తారు మేము పదిహేను వందల కోట్లతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నాం. ఈ రోజున ఈ రోజున ఇక్కడ మార్కెట్ ధర ఎంత భూములు మీరు చెప్పండి, పది లక్షలు ఉందా పదిహేను ఉందా? పది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో భూమి ధర లక్ష రెండు లక్షలు. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం మన బడ్జెట్ యాభై వేల కోట్లు. అప్పుడే పదిహారు వందల కోట్లు తెచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే ఈ రోజు ఈ రాష్ట్ర బడ్జెట్ కేవలం ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ కాదు లక్ష యాభై వేల కోట్లు. మీరు ఖర్చు పెడుతుంది పదిహేను కోట్లు. ఇదే మీ గొప్ప సోదరులారా, ఆలోచించండి. ఇక జీవోలు నేను చెప్పా నాలుగైదు నెలల నుంచి తెలుగుదేశం నాయకులు ఏమీ చేయరు, కానీ మనకి చిన్నప్పుడు చెప్పేవాళ్ళు శిలలపై శిల్పాలు కట్టారని, అంటే అదొక అద్భుతం. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా ఒక అద్భుతం చేస్తున్నారు. ఏం తెలుసా? పేపర్ మీద ప్రాజెక్టులు కడతారు, భూమి మీద కాదంట, పేపర్ మీద జీవోలు. నిన్న మన సీఎం గారు వచ్చారు, ఇక్కడ కృష్ణా నీళ్లు ఇవ్వలేరు కానీ ఆరు వేల కోట్లతో గోదావరి నీళ్లు తెచ్చి మూడు నెలల్లో కలిపేస్తారట. అసలు ఎట్టుందంటే ఉట్టికి ఎగరలేనమ్మ ఆకాశానికి ఎగిరిందట.
నాలుగున్నర సంవత్సరాలు నీళ్లు లేవురా మహాప్రభు కృష్ణం అంటే మూడు నెలల్లో గోదావరి ఇచ్చేస్తాను. ఇంక మరి తండ్రి అంతా గట్టుకుంటే కొడుకు తింటాడా? లోకేష్ బాబు గారు వచ్చారు మన నియోజకవర్గానికి, బ్రహ్మాండం. ఏం చెప్పారు తెలుసా? ఆరు వందల కోట్లతో వాటర్ గ్రిడ్ అట. అరచేతలో వైకుంఠం చూపెడుతున్నాడు లోకేష్ బాబు గారు మనకి. ఆరోగ్యశ్రీని పటిష్టం చేద్దాం, ఫీజు రియంబర్స్మెంట్ ని ముందుకు తీసుకెళ్దాం, పూర్తిగా పిల్లలకి ఇద్దాం, జలయజ్ఞం పేరుతో అన్ని ప్రాజెక్టులు పూర్తి చేద్దాం. అనేక పథకాలు ఈ రాష్ట్రంలో ఎక్కడా లేనివంటి పథకాలు దేశంలో. అమ్మ ఒడి కింద ఒకటో క్లాస్ నుంచి పన్నెండో క్లాస్ చదువుకునే ప్రతి పిల్లవాడికి కూడా నెలకి వెయ్యి రూపాయల నుంచి పది
చేశాడు. తిరిగి రాజశేఖర రెడ్డి గారు వచ్చి పూర్తి చేస్తే ఈ రోజు ప్రారంభించుకోవడానికి వెళ్తూ ఉన్నాడు. దేవాదుల ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశాడు, కానీ ఇంతవరకు అది ఎక్కడుందో చంద్రబాబు నాయుడికి తెలియనే తెలియదు. గాలేరు నగరికి చేశాడు, రాజశేఖర రెడ్డి గారు వచ్చి డెబ్బై శాతం పనులు పూర్తి చేస్తే ఈ రోజు శంకుస్థాపన చేస్తున్నాడు. నేను చెప్తా ఉన్నాను, ఈ రోజు కేవలం రైతులు కంట తుడుపు చర్యకే ఈరోజు శంకుస్థాపన చేశాడు. అలానే ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టి ప్రాజెక్ట్ అని చెప్తూ ఉన్నాడు.
కాబట్టి దయచేసి కొంచెం అటు ఖాళీ ఉంది గ్రౌండ్, కొంచెం అటు పోతే ఈ తొక్కిసలాటకి ఇబ్బంది లేకుండా ఉంటది. కాబట్టి దయచేసి సహకరించాలి. మన యొక్క
ఈ ప్రాంతంలో రైట్ కెనాల్ ద్వారా నీళ్లు ఇచ్చే కార్యక్రమం ఎలా ఎలా చేయాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మూడు వందల పడకల హాస్పిటల్ కూడా నిర్మించడం జరుగుతుంది. దాన్ని ఎవరు కూడా ఆరోగ్యం కోసం, వైద్యం కోసం ఇక్కడి నుంచి గుంటూరు దాకా లేకపోతే ఇక్కడి నుంచి హైదరాబాద్ దాకా వెళ్లకుండా ఇక్కడే వైద్యం, మంచి నాణ్యమైన వైద్యం దొరికే విధంగా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మూడు వందల పడకల హాస్పిటల్ ఇక్కడ నిర్మించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోవడం జరిగింది. అధికారం రాగానే చేయడం జరుగుతుంది. అలాగే రెండవది మరీ ముఖ్యమైనది, ఇక్కడ నీటి సమస్య, తాగునీటి సమస్య లేకుండా చేయడం కోసం అని చెప్పి వాటర్ గ్రిడ్ని కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా ప్రతి గ్రామానికి కూడా నీళ్లు ఇచ్చే పరి పరిస్థితి తీసుకొస్తామని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ పల్నాడు ప్రాంతంలో ఈ రెండు మాసాల నుంచి ఎవరైతే టీడీపీ ప్రభుత్వాన్ని నమ్ముకొని పంటలు వేశారో, వేసి మోసపోయారో, మోసపోయి ఎకరానికి దాదాపు ఇరవై ఇరవై ఐదు వేలు ఎవరైతే నష్టపోయారో వారందరికీ కూడా, నష్టపోయిన ప్రతి రైతుకు కూడా ఆ నష్టపరిహారాన్ని టీడీపీ ప్రభుత్వం చెల్లించాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ వైఎస్ఆర్.
పల్నాడు ప్రాంతంలో కరువుతో అల్లాడుతా ఉన్నాం. వర్షాలు లేవు. వర్షాలు అరకొర పడ్డా కూడా రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేకుండా ఇబ్బంది పడతా ఉన్నాం. కానీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో ఉండే రైతుల సమస్యలు కానీ రైతుల్ని కూడా పట్టించుకోకుండా ఆయన బినామీలతోటి ఈ రాష్ట్రాన్ని దోసేసే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఈరోజు రైతులకు ఒక భరోసా ఇచ్చే విధంగా రైతులను ఆదుకోవటానికి రాబోయే నాలుగు నెలల్లో వచ్చే ఎలక్షన్లో మనందరం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుని రాజన్న రాజ్యం రావటానికి మనందరం చేయి చేయి కలిపి ముందుకు పోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కార్యక్రమాన్ని ఒక తడవ ఆలోచించండి. ఆ రోజున ఈ ప్రాంతంలో పల్నాడు ప్రాంతానికి సంబంధించి అందరూ కూడా నాలుగైదు తరాలు వెనుకెళితే ఈ ప్రాంతంలో నల్ల రాగిలతోని పెరుగన్నం కలుపుకొని తినేట పరిస్థితులు మన పెద్దలు చెప్పుకుంటారు. ఆ రోజు తర్వాత బ్రహ్మానంద రెడ్డి గారి హయాంలో నాగార్జున సాగర్ నిర్మాణం జరిగిన తర్వాత మాత్రమే ఈ ప్రాంతంలో ఒరెల్లి తిన్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఆ తర్వాత పల్నాడు ప్రాంతాన్ని రూపురేఖలుగా మార్చి పల్నాడు ప్రాంతంలో ప్రతి గ్రామానికి కూడా మౌలిక సదుపాయాలు కల్పించడమే కాకుండా ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడినటువంటి మహానుభావుడు దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విషయం కూడా మీకు మనవి చేస్తున్నాను.
నాలుగున్నర సంవత్సరాలు భరించాం. ఇంకా ఒక ఐదు మాసాల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో దుష్ట పరిపాలన అందిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని చిత్తు చిత్తుగా ఓడించవలసినటువంటి అవసరం మనందరి మీద ఉన్నదని మనం చేస్తున్నాం. ఎందుకంటే మీరు చూశారు, నాలుగున్నర సంవత్సరాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దోపిడీ జరుగుతూ ఉన్నది. సరే, చాలా సంవత్సరాల నుంచి రాజకీయాల్లో నిలబడిన వారు కొద్ది గొప్ప సంపాదించుకోవడం చూశాం, లంచాలు తీసుకోవడం చూశాం. కానీ దొంగల్లాగా దోచుకునేటటువంటి సాంప్రదాయం ఎమ్మెల్యేలకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతే జరుగుతున్నదనే విషయాన్ని కూడా మీరు గమనించాలని మనం చేస్తున్నాం. ఈ మధ్యన చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, ఆయన చాలా చోట్ల మీటింగ్లకు వెళ్తున్నారు, ధర్మ పోరాట దీక్షలని వెళ్తున్నారు. వెళ్తుంటే ఆయన అంటున్నారంట, మళ్ళా మీరే రావాలి, మళ్ళా మీరే రావాలి, మళ్ళా మీరే రావాలంటున్నారంట. ఎందుకు మళ్ళా మీరే రావాలంటారు నాయన? మొత్తం గుండి చేయడానికా మళ్ళా మీరే రావాలి? ఎక్కడా కూడా మళ్ళా మీరే రావాలంటల్లా, బాబో నీకో దన్నం, నువ్వు వద్దు, ఇక సర్దుకోమని చెప్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారికి అది వినపట్టల్లా. కాబట్టి మీ అందరికీ మనవి చేస్తున్నది ఒక్కటే, రాజశేఖర రెడ్డి గారి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ఎదురొడ్డి పోరాడి పార్టీని నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మనం చేస్తున్నా. ఈరోజు కొన్ని వేల కిలోమీటర్లు అతి సునాయాసంగా మీ అందరి అండదండలతో ఆశీర్వచనాలతో ముందుకు సాగిపోతున్నటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరూ ఓట్లు వేయమని నేను అడగడం వల్ల, ఎందుకంటే మీరందరూ ఓట్లు వేయడానికి సిద్ధపడినవారు, మీ అందరూ కలిసి ఓట్లు వేయించండి అని మనం చేస్తున్నా. చెప్పండి, ప్రతి ఒక్క కార్యకర్తకి చెప్పండి, మీ ఊర్లో ప్రతి ఒక్క ఓటర్కి చెప్పండి, ఎందరికో అవకాశం ఇచ్చారు. ఒక్కసారి రాజన్న బిడ్డ జగనన్నకి ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కన్నా మంచి పరిపాలన అందిస్తారు, సుభిక్షితమైనటువంటి పరిపాలన అందిస్తాడు. ఒక్కసారి రాజన్న బిడ్డకు జగనన్నకి ఓటు వేసి గెలిపించండి అని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ప్రజల్ని కోరుకోవాలని ఇక నేను.
అందరూ నేను గురజాల ప్రాంత ప్రజలు, పల్నాటి ప్రాంత ప్రజలకి పెద్దగా చెప్పక్కర్లేదు, కానీ మీరు ఆలోచన చేయండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణార్జునులు లాంటి ఇద్దరు యువకుల్ని మీ ముందుకు పంపించాడు. ఒకరు కాసు మహేష్ రెడ్డి, ఇంకొకరు కృష్ణదేవరాయలు. యువకులు ఉత్సాహవంతులు, మీకు మేలు చేయడానికి, మీ ఆదరణ పొందడానికి, మీ ఆశీస్సులు పొందడానికి ఇవాళ ఈ యొక్క పల్నాటి గర్జన పేరుతో మీ ముందుకు రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పదమూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతదేశంలోనే ఈ ఎన్నిక ఒక ప్రతిష్టాత్మకమైంది అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతదేశంలోనే ఈ ఎన్నిక ఒక ప్రతిష్టాత్మకమైంది అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ మనం అందరం కలిసి కట్టుగా చేయి కలుపుదాం. ఇద్దరు కృష్ణార్జునుల్ని మనం ముందు నుంచి నడిపించి జగన్మోహన్ రెడ్డి గారికి అందించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడానికి మనం అందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైయస్సార్, జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైయస్సార్. కదలిరా కలసిరా.